కలెక్టర్ గారు ఎలక్షన్కి సంబంధించినటువంటి అన్ని విషయాల్ని చెప్పడం జరిగింది. లా అండ్ ఆర్డర్కి సంబంధించి ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఫోర్స్లో ఉన్నందుకు ఇమీడియట్గా జిల్లాల్లో చెక్ పోస్టులు మరి చెకింగ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారు చెప్పినట్లు జిల్లాలో 18 చెక్ పోస్టుని ఏర్పాటు చేయడం జరిగింది. 4 మహారాష్ట్ర బార్డర్తో
So
ఉన్నటువంటి చెక్ పోస్టులు ఉంటాయి.
release
మిగతా 3 జిల్లాలతో Kamareddy, Jagtial, Nirmal ఈ 3 జిల్లాలకి బార్డర్లో 6 చెక్ పోస్టులని ఏర్పాటు చేయడం జరిగింది.
I also got that doubt. అంటే ఎగ్జామ్లో data rectification not sanction. To remove government persons And particular persons also the CM permission to remove only then they should use it.
అవే కాకుండా ఇంకొక 8 check పోస్టులు జిల్లా లోపల వేరే వేరే ప్లేసెస్లో అరేంజ్ చేయడం జరిగింది. ఈ 18 చెక్ పోస్టులు కాకుండా డైనమిక్గా పోలీస్ది కూడా ప్రతిరోజు చెక్ పోస్టుల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ప్రజలతో కోరుతున్నది ఏంటంటే, మీరు 50,000కిన ఎక్కువ నగదు ఏమైనా క్యారీ చేస్తుంటే, ఏదైనా విలువైన వస్తువులు అంటే బంగారము, వెండి, వేరే ప్రెషియస్ మెటల్స్ని ఏమైనా క్యారీ చేస్తుంటే దానికి సంబంధించినటువంటి కాగితాల్ని మీరు క్యారీ చేయాల్సిందిగా కోరుతున్నాము. అదే కాకుండా ఈ వాణిజ్య సంస్థలు ఏమైనా మెటీరియల్స్ని క్యారీ చేస్తుంటే దానికి సంబంధించినటువంటి బిల్స్ని, ఇన్వాయిసెస్ని కూడా క్యారీ చేయాల్సిందిగా కోరుతున్నాము.
MCMC ready అయ్యిందా? ఇది అయిన తర్వాత ఇనాగ్రేట్ చేసేయాలి. ఇది అయిన తర్వాత ఇనాగ్రేట్ చేసి ఆ బయట ఒకసారి నేను CP గారు ఒకసారి చూస్తాము.
అది చెకింగ్ పాయింట్లో అందరూ పోలీస్ సిబ్బందికి మరియు చెక్ పోస్ట్లో ఉన్నటువంటి వేరే సిబ్బందులకి సహకరిస్తూ
అదే ఈ పొలిటికల్ వాళ్ళు రావడానికి అదంతా చూసి ఆ తర్వాత పొలిటికల్ పార్టీ మీటింగ్.
అడిగినటువంటి ఆ కాగితాలు, సంబంధించినటువంటి జస్టిఫికేషన్కి ఉన్నటువంటి కాగితాల్ని చూపెడుతూ సహకరించాలిగా కోరుతున్నాం. ఒకవేళ ఆ పరిస్థితిలో ఆ నగదు లేకపోతే విలువైన వస్తువుని క్యారీ చేస్తున్నప్పుడు దానికి సంబంధించినటువంటి కాగితాలు లేకపోతే డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ రేపు నుంచి ఉంటుంది. సో ఇటువంటి వస్తువుల్ని సీజ్ చేసిన 24 గంటల్లో ఆ డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీకి ఆఫీషియల్స్ దానికి ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. District grievance committee additional collector గారు హెడెడ్ కమిటీ ఇది. డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ దానికి సంబంధించినటువంటి కాగితాలని, బ్యాక్గ్రౌండ్ని వెరిఫై చేసి దాని మీద డిసిషన్ తీసుకోవడం జరుగుతుంది. మనకి జిల్లాల్లో టోటల్గా 92 వెపన్ లైసెన్సెస్ ఉన్నాయి. దాంట్లో ఈ లైసెన్స్డ్ వెపన్స్ని హోల్డ్ చేసే వాళ్ళందరికీ ఇమీడియట్గా మీ వెపన్స్ని డిపాజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇది ఈసీఐ ఆదేశం ప్రకారంగా. అదే కాకుండా ఇప్పుడు ఎన్నికల కోసము మొత్తం జిల్లాల్లో 3,000 4,000 కింద ఎక్కువ పోలీస్ సిబ్బందిది డిప్లాయ్మెంట్ గురించి కూడా ప్లానింగ్ అనేది చేయడం జరిగింది. ఇది కాకుండా ఇప్పుడు ఎంసీసీ ఎన్ఫోర్స్మెంట్లో ఉన్నందుకు ఇప్పటి నుంచి జరిగేటువంటి ఏమైనా కార్యక్రమాలు ప్రైవేట్ కార్యక్రమాలు కాకుండా పబ్లిక్ ఏరియాలో చేస్తున్నటువంటి ఏదైనా కార్యక్రమాల్లో నలుగురికిన ఎక్కువ గ్యాదరింగ్ అనేది అవుతే ఖచ్చితంగా దానికి పర్మిషన్ తీసుకోవాల్సిందిగా ఉంటుంది. ఈ పర్మిషన్ని సువిధ అనేది ఒక అప్లికేషన్ ద్వారా మినిమం 45 గంటల ముందు అప్లై చేయాల్సిందిగా నేను కోరుతున్నాము. ఈ సువిధాలో అప్లై చేసిన తర్వాత కన్సర్న్ డిపార్ట్మెంట్స్ దగ్గర నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్స్ని కలెక్ట్ చేసి దానికి కండిషన్స్తో పాటు పర్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా ఒక ప్రైవేట్ ప్లేస్లో కార్యక్రమాల్ని ఏర్పాటు చేసేది ఉన్న సందర్భాల్లో ఆ ప్రైవేట్ ప్లేస్ ఓనర్ నుంచి కూడా ఎన్ఓసిని తీసుకొని అప్లికేషన్తో పాటు సబ్మిట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఫిజికల్గా ఆఫీసెస్లో అప్లికేషన్ని సబ్మిట్ చేస్తే స్వీకరించరు. అది ఖచ్చితంగా సువిధ అప్లికేషన్ ద్వారా కనిష్టం 45 గంటలు ముందు అప్లై చేయాల్సిందిగా కోరుతున్నాం. అప్లై చేస్తున్నప్పుడు డేటు, టైము, స్థలము, ఒకవేళ ప్రొసెషన్ ఉంటే ర్యాలీ ప్రొసెషన్ ఉంటే దానికి సంబంధించినటువంటి రూటు, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా లేని సందర్భాల్లో పర్మిషన్ ఇవ్వడంలో కొద్దిగా టైం పడుతుంది. మీ అందరికీ వెంటనే పర్మిషన్ ఇచ్చేటట్టు సహకరించడానికి ఇవన్నీ ఇన్ఫర్మేషన్ని ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను. డైరెక్షన్స్ ఖచ్చితంగా పాటించడం జరుగుతుంది. బట్ అదే విధంగా అక్కడ స్పాట్లో కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. తీసుకుని వెళ్తున్నటువంటి ప్రతి ఒక్క క్యాష్ని మేము సీజ్ చేస్తామనేది కాదు. ఎవరైనా ఇటువంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లేని సందర్భాల్లో సంబంధించినటువంటి కాగితాలని క్యారీ చేయాలి. ఇటువంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఆన్ the spot verify చేసి కూడా ఇమీడియట్గా రిటర్న్ చేయడం జరుగుతుంది. అది కూడా వెరిఫై చేస్తాను ఆన్ the spot. ఇప్పుడు క్యారీ చేస్తున్న ప్రతి ఒక్కటి మేము తీసుకోపోండి. ఇప్పుడు కాగితాలు లేను అన్నప్పుడు ఓరల్గా జస్టిఫికేషన్ ఏమి ఇస్తారో ఆ ఓరల్ జస్టిఫికేషన్ మేము ఎంక్వైరీ చేయడం జరుగుతుంది స్పాట్లోనే. ఒకవేళ మనకి ఇచ్చినటువంటి జస్టిఫికేషన్ సరిగా లేదు అనిపిస్తే మాత్రమే అది డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీకి మనం ఇవ్వడం జరుగుతుంది.
So they will have more doubts about the seizures. So అది కూడా వితిన్ 24 అవర్స్లో రిలీజ్ చేసేస్తాం.
అండ్ అదే అన్నాం నేను, స్పెసిఫిక్గా ప్రైవేట్ ప్రోగ్రామ్స్కి అవసరం ఉండదని చెప్పినాను నేను. పర్మిషన్ ఓన్లీ పబ్లిక్ పెళ్ళిళ్ళది పబ్లిక్ గ్యాదరింగ్కి ఉండదండి. ప్రైవేట్ ప్రోగ్రామ్స్, పెళ్ళిళ్ళు, బర్త్డే పార్టీస్ ఇవన్నీ దానికి ఉండవు. వేర్ పొలిటికల్ రిలేటెడ్ ఉంటుంది, అటువంటి దానికి ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాల్సిన ఉంటుంది. అది that decision is left to the concerned political parties and the leaders. వాళ్ళు చేస్తున్నప్పుడు వాళ్ళకి గుర్తుంటుంది, వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమము అది క్యాంపెయినింగ్కి సంబంధించినదా కాదా. ఉన్నప్పుడు ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి.
సార్, ఈ పొలిటికల్
ఓన్లీ బ్యాంక్ సెక్యూరిటీకి సంబంధించిన వాళ్ళది, అది తప్పితే ఈ స్పోర్ట్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళకి అది వెరిఫై చేసినాక వాళ్ళకి ఎగ్జామ్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కలెక్టర్ గారు రిటర్నింగ్ ఆఫీసర్ ఉన్నారు for the whole parliamentary constituency. Police తరపు నుంచి CP Nizamabad parliamentary constituency nodal ఆఫీసర్గా అపాయింట్ చేశారు ఫ్రమ్ పోలీస్ తరపు నుంచి. దో డిస్ట్రిక్ట్ వైజ్ మనకి ఫంక్షనింగ్ ఉంటుంది, బట్ నోడల్గా సిపి నిజామాబాద్గా నియమించారు.
ఇప్పుడు.